Hello everyone, welcome back to my channel. Nenu mi meghana. So ఈరోజు నా ఛానల్లో మీరు ఏం చూడబోతున్నారంటే నెయ్యి ప్రిపరేషన్ అనమాట. సో దాదాపు అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ నేను మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నా నెయ్యి ప్రిపరేషన్. సో నాలాగా ఫస్ట్ టైం చూసే వాళ్ళకి తెలియదు కదా, సో వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ నాకు కూడా ఎప్పటికైనా అత్తమ్మ లేనప్పుడు చేయాలి అని అంటే ఈ ప్రాసెస్ చూస్తూ చేస్తే ఈజీగా అవుతుంది కదా, సో దానికోసం నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఫస్ట్ మనం మీ మీగడ తీసి స్టోర్ చేస్తాం కదా ఫ్రిడ్జ్లో, ఆ స్టోర్ చేసిన మీగడ తీసుకొచ్చేసి సగం సగం వేయాలన్నమాట. ఒకేసారి వేస్తే పొంగిపోతుంది. సో కొంచెం వేసుకొని దాంట్లో కూల్ వాటర్ వేసుకోవాలి. కూల్ వాటర్ వేసుకోకపోతే ఏంటంటే మీగడ అదే సారీ వెన్న అనేది పైకి తేలదనమాట. ఇలా కూల్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే వెన్న మొత్తం వాటర్ వెన్న సపరేట్ అయిపోయి వెన్న మంచిగా పైకి తేలుతుంది అనమాట, వెన్న ముద్దలా వస్తుంది. సో అలా మనం కొంచెం కొంచెం వేసుకోవాలి. అంత కొంచెం వేసినా కూడా వాటర్ బయటకు వచ్చాయి, మీరు చూసారో లేదో. సో అలా టూ టైమ్స్ మిక్సీ పట్టుకొని తీసుకోవాలన్నమాట. వెన్న చూడండి ఎంత బాగా వచ్చేసిందో బయటికి, వాటర్ అంతా కింద సపరేట్ అయిపోయాయి. ఇంకా వెన్న అందులో వేసేసుకొని ఈ వాటర్ పారేసుకోవాలన్నమాట. సో అలా టూ టైమ్స్ మిక్సీ పట్టుకొని వెన్న అంతా బయటికి తీసిందనమాట. తీసిన తర్వాత ఇది వా ఈ వెన్నని తీసిన తర్వాత ఒకసారి టూ టైమ్స్ వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకో నేను అడగడం మర్చిపోయా. సో ఇంకొక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఫ్రెష్ వాటర్తో తర్వాత మన ఏ గిన్నెలో అయితే మనం నెయ్యి కాచుకోవాలనుకుంటున్నామో ఆ నెయ్యి గిన్నెలో పెట్టాలి. గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసేస్తే ఇంకా నెయ్యి కరిగిపోతా సారీ వెన్న కరిగి నెయ్యి అవుతుంది అనమాట. సో అదనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా నెయ్యి చేయడం. నాకు నెయ్యి అంటే చాలా ఇష్టము, అది హోమ్ మేడ్ నెయ్యి అంటే ఇంకా ఎక్కువ ఇష్టము. ఈ మధ్య మేము పాల ప్యాకెట్ మానేసి పాలు వేయించుకుంటున్నాం అనమాట. పాల వాళ్ళ దగ్గర నుంచి పాలు తీసుకుంటున్నాము. సో అందులో చాలా ఎక్కువ మీగడ వస్తుంది. సో ఇంకా మీగడని వేస్ట్ చేయకుండా అత్తమ్మ ఇలా ప్రతిసారి నెయ్యి చేస్తున్నారంట. నేను ఇక్కడ లేను కదా, డెలివరీకి మా ఇంటికి వెళ్ళాను కాబట్టి సో నాకు తెలీదు. సో నేను వచ్చాక ఇదే ఫస్ట్ టైం చేస్తున్నారు, సో అందుకే వీడియో తీసుకున్నాను అనమాట. సో నిజంగా ఇంట్లో ఇంత సింపుల్గా ఇంత టేస్టీగా నెయ్యి తయారు చేసుకోవచ్చని నాకు నిజంగా ఇప్పటివరకు తెలీదు. సో ఇలా పొయ్యి మీద పెట్టిన తర్వాత నెయ్యి ఇలా పొంగు పొంగులాగా వస్తుందన్నమాట. మన వెన్న కరిగిపోయి ఇలా వైట్ ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది. సో సో టోటల్గా ఒక థర్టీ మినిట్స్ వరకు పడుతుండొచ్చు. మస అంటే మసిలి బాగా మసిలితే నెయ్యి వచ్చేస్తుంది అనమాట. నెయ్యి అయిపోయింది అని మనకి ఆ ఫ్లేవర్తోనే తెలిసిపోద్ది, భలే కమ్మటి వాసన వస్తుంది. ఇంకా వా మంచి కమ్మటి స్మెల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో ఇంకోటి మర్చిపోయా, ఇందులో ఇలాచీ వేసుకుంటేనంట అది ఆ ఫ్లేవర్ ఎప్పటికీ అలా ఉండిపోతుందంట. సో ఆ ఫ్లేవర్ పోకుండా ఉండడానికి అందులో ఇలాచీలు వేసుకోవాలి. త్రీ ఇలాచీ వేసుకున్నారనమాట అత్తమ్మ. సో నేను ఇప్పుడు ఈ ద డబ్బాలో స్టోర్ చేయబోతున్నాను అనమాట నెయ్యి. సో ఇందులో పోసేసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. Thank you for watching. Bye.